హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా ఈరోజు అయితే బీరకాయ పప్పు అయితే సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్తోనైతే బ్యాచిలర్స్ అయినా కానీ చేసుకోవచ్చు అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఏది లేదండి దీంతో శ్రమ పడాల్సిన అవసరం అయితే. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసుకోండి. ట్రై చేసి అయితే ఇలా తిన్నామనుకోండి, అప్పడం పెట్టుకొని అయితే ఇలా టమాటా పచ్చడి పక్కన పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఈ బీరకాయ పప్పు చేశాను, చాలా బాగా వస్తుందండి. ఇంకా మీరు కూడానైతే ట్రై చేయండి, ఎలా వచ్చిందని అయితే నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా లేట్ చేయకుండా పదండి, ఇంకా వీడియోలోకి వెళ్ళైతే ఈ పప్పు ప్రాసెస్ అయితే చూసేద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు అంటే ఈజీగా చేసుకునే విధంగానైతే నేను చూపిస్తున్నాను. పదండి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇంకా ముందుగానైతే ఇలా కుక్కర్ తీసుకొని అయితే నేనైతే ఒక గ్లాస్ కందిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా మీకు ఎంత పడుతుందో అంత వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ అయితే వేస్తున్నాను. వేసి అయితే బాగా రెండుసార్లు కడుక్కోవాలి పప్పుని. ఇలా వాటర్ వేసి అయితే రెండుసార్లు బాగా కడుక్కొని అయితే ఇంకా దీంట్లోనే అన్నీ వేసుకోవాలండి. నేనైతే బాగా కడుక్కొని రెండుసార్లు పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే అన్నీ వేసుకోవాలి. ఇక ఒక వన్ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. దీంట్లోనే ఒకటిన్నర స్పూన్ అయితే కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత అయితే ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి దీంట్లోనే వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి దీంట్లోనే. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు మూడు టమాటాలు అయితే కట్ చేసి వేసుకుంటున్నాను నేను దీంట్లోనే. ఇలా టమాటాలు కట్ చేసిన తర్వాతనైతే ఈ బీరకాయలు అయితే పొట్టు తీసుకొని అయితే కట్ చేసి కడుక్కొని దీంట్లో వేసుకోవాలి. ఇలా నేనైతే పొట్టు తీసుకొని అయితే కడుక్కున్నాను చూడండి. ఈ బీరకాయలు మొత్తం కడుక్కొని అయితే దీంట్లో వేసుకోవాలి పప్పులోని. ఇలా అన్నీ వేసి ఉడికించుకోమనుకో ఏ ప్రాసెస్ ఉండదండి, ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాతనైతే దీంట్లోనే మనం కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. నేనైతే కొంచెం చింతపండు వేస్తున్నా, ఇష్టం లేకుంటే వేసుకోకుండా బాగానే ఉంటుంది, కానీ నేనైతే కొంచెం పులుపు రావాలన్నట్టయితే నేను కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను. ఇలా వేసి ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టుకొని అయితే ఒక నాలుగైదు విజిల్స్ అయితే రానివ్వాలి. నాలుగైదు విజిల్స్ వచ్చాయంటే పప్పు మొత్తం ఉడికిపోతుందండి మెత్తగా. ఇంకా మనం శ్రమ పడాల్సిన అవసరం లేదు, మనం అక్కడ ఉండాల్సిన పని కూడా లేదు. అన్నీ వేసి కుక్కర్లో పెట్టేసామంటే ఈజీగా ఉడికిపోతుంది, తొందరగా కూడా పని అయితే అయిపోతుందండి. ఇలా అన్నీ వేసిన తర్వాత చూడండి చూపిస్తున్నాను, అంతా ఉడికిపోయింది చూడండి. ఇలా ఒకసారి కలుపుకొని అయితే మనం పప్పు గుత్తితో ఒకసారి మెదుపుకున్నామంటే మెత్తగా అయిపోతుందండి. ఇంకా దీంట్లోనే మనం ఉప్పు అయితే వేయలేదు కాబట్టి ఉడికేటప్పుడు వేయకూడదు. ఇప్పుడైతే ఉప్పు వేసుకోవాలి, మీకు సరిపోయేంత ఉప్పు వేసుకోండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అయితే వేసుకోండి. మేమైతే తక్కువే తింటాం, మా పిల్లలు తక్కువ తింటారు కాబట్టి నేనైతే ఉప్పు కారం అయితే తక్కువే వేస్తానండి. ఇలా చేసిన తర్వాతనైతే ఇలా పప్పు గుత్తితోనైతే స్మాష్ చేసుకోండి ఒకసారి అయితే. మెత్తగానైతే ఉడికిపోయిందండి, కానీ అక్కడక్కడ పచ్చిమిర్చి అది ఉంటుంది కదా, అది కొంచెం మెత్తగా అవుతుంది కాబట్టి ఒకసారి అయితే ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాతనైతే దీన్ని అయితే పోపు పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పోపు ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే కదా. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు మీ దగ్గర ఉంటే వెల్లుల్లి వేసుకోండి. నా దగ్గర వెల్లుల్లి లేదు కాబట్టి నేనైతే వేయలేదు. ఇలా అన్నీ వేసుకొని అయితే పోపు పెట్టుకొని దీంట్లో వేసుకున్నామంటే సూపర్ సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది పప్పు అయితే, చాలా బాగుంటుందండి. తిన్నా కూడా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఉట్టి బీరకాయ చేస్తే అయితే అసలు పిల్లలు తినరు కాబట్టి ఇలా బీరకాయ పప్పు చేసామంటే చాలా బాగా తింటారు. మా ఇంట్లోనైతే పప్పు అయితే పిల్లలు అందరూ ఇష్టంగానైతే తింటారండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching.